రైతన్నలకు నమస్తే. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వీడియో సో జంగారెడ్డిగూడెం, ఆంధ్రప్రదేశ్లోని వెస్ట్ గోదావరి జంగారెడ్డిగూడెంలో ఏరియా రైతులు సో ఈ వీడియో తీసి మనకి షేర్ చేయడం జరిగింది. ఇందులో లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి rotavator YARROW ఫార్మ్స్ కంపెనీ rotavator and right side ఉన్నటువంటి రోటావేటర్ శక్తిమాన్ కంపెనీ రోటావేటర్ అండి. సో వాళ్ళకి రెండు రోటావేటర్లు ఉన్నట్లున్నాయి. సో రెండింటిని పక్క పక్కన పెట్టి వాళ్ళు డెమో చూసుకున్నారు యాక్చువల్గా. సో పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది, రెండింటికి డిఫరెన్స్ ఏమన్నా ఉందా అని డెమో చూసుకున్నారు. దాన్నే వాళ్ళు డెమో చేసి షేర్ చేయడం జరిగింది మనకు కూడా. సో ఇందులో రెండు కూడా మెట్టలోనే డెమో వేశారు. సో శక్తిమానికి తగిలించిన నాకు నాకేం పెద్ద డిఫరెన్స్ ఏం పర్ఫార్మెన్స్లో కనిపించలేదు అసలు. సో మీకేమైనా కనిపిస్తుందేమో చూసి నాకు కామెంట్ చేయండి. సో నాకు ఈ వీడియోలో అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం శక్తిమానికి అయితే కొంచెం కొత్త tractor and YARROW ఫార్మ్స్ కంపెనీ rotavator తగిలించింది కొంచెం పాత ట్రాక్టర్, అంటే పెద్ద డిఫరెన్స్ అయితే నాకు ట్రాక్టర్లో కూడా డిఫరెన్స్ కనిపించలేదు. సో పర్ఫార్మెన్స్లో అయితే నాకు ఆల్మోస్ట్ రెండు ఈక్వల్గానే అనిపిస్తున్నాయి. సో మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేసి పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది సో చిన్న కామెంట్ పెట్టండి brother. Thank you so much.